ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. కేంద్రంలో మోదీ ప్రభుత్వం వస్తే ప్రతి ఒక్కరికి జీవితాలు బాగుపడతాయని జహీరాబాద్ ఎంపీ బీబీ పాటిల్ అన్నారు. దేశ రక్షణకై బీజేపీకి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. తనకు గత రెండుసార్లు ఎంతగానో ఆదరించి పార్లమెంటుకు పంపిన జహీరాబాద్ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. మునిపల్లె మండలంలోని బుదేరా చౌరస్తా వద్ద మండల బీజేపీ అధ్యక్షుడు ఉపేందర్ ఆధ్వర్యంలో బీజేపీ నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. పాటిల్ సమక్షంలో పలు పార్టీల నుండి వచ్చిన యువకులు బీజేపీలో చేరారు. పాటిల్ వారికి కండువా కప్పి బీజేపీ పార్టీలోకి ఆహ్వానించారు.
ధ్రువంతమింద్రచాగ్నిచ రాష్ట్రం ధారయతాం ధ్రువం. రాజాధిరాజాయ ప్రసయ్య సాయినే నమో వయం వై.
యువకులకు, రామభక్తులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన్సన్పల్లి గ్రామం నుండి వీరన్న పటేల్, సంగన్న, శశికుమార్, రవి,
भारत माता की जय! जय श्री राम! जय श्री राम! भारत माता की जय! भारत माता की जय!
భానుప్రసాద్, విష్ణువర్ధన్,
నాయకత్వం!
నరేష్, నాని, వెంకటేశం, మహేష్, అనిల్, భాస్కర్, రాము, బోడపల్లి, బోడపల్లి.
వచ్చాను, వచ్చే.
బోడపల్లి రాగలరు.
అందరు కలిపి ఒక గ్రూప్ ఫోటో.
బోడపల్లి అంతా నిలబడు.
అమిత్ షా గారి నాయకత్వం!
మోహన్ గంగాలే, భారతి, నరసింహరావు, నరసయ్య, రాజు. మునిపల్లి విజయ్ కుమార్, బి విజయ్ కుమార్, మునిపల్లి.
బీజేపీ పార్టీ జాయిన్ అయిన తర్వాత 24 అవర్స్లో టికెట్ వచ్చేందుకోసం సెంట్రల్ కమిటీ నడ్డా గారు కానీ, ప్రైమ్ మినిస్టర్ గారు కానీ, లేకుంటే అమిత్ షా గారికి, అట్లనే స్టేట్ కమిటీలో కిషన్ రెడ్డి గారు కానీ, లక్ష్మణరావు కానీ, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. గత 10 సంవత్సరాలు పనిచేసేటప్పుడు మీకు అందరూ గుర్తుంది, వేరే వేరే డెవలప్మెంట్ స్కీమ్ తీసుకొని వచ్చి రోడ్స్ కానీ, బిల్డింగ్స్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో పనిచేసుకున్నాం. అట్లానే హాస్పిటల్స్ కానీ, లేకుంటే రైల్వే స్టేషన్స్ కానీ, రైల్వే లైన్స్ కానీ, కేంద్రీయ విద్యాలయ కానీ, పాస్పోర్ట్ ఆఫీస్ కానీ, పోస్ట్ ఆఫీస్ కానీ, అంటే వేరే వేరే పని చేసుకున్నాం. తప్పకుండా ఈ పని చేసేటప్పుడు కేంద్ర సర్కారం సపోర్ట్ మాకు ఉండే అప్పుడు కూడా. డెఫినెట్లీ ఈయన కూడా స్టేట్లో పని చేయాలంటే కేంద్ర సర్కార్ది సపోర్ట్ ఉండాలా, అవసరం ఉంటుంది. ఇప్పుడైతే రాబో సర్కార్, వచ్చే సర్కార్ అంటే బీజేపీ సర్కార్ ఉన్నది ప్రతి ఒక్కరికి తెలిసే ఉంది. అందుకోసం ఈ గవర్నమెంట్ ఇంకా ఎక్కువ పని చేసే ఛాన్సెస్ ఉంటాయి. పెండింగ్ పనులు ఏమున్నాయి అంతా కూడా ఒకటి ఒకటి చేసుకుంటామని మీ సభాముఖం చెప్తున్నా. అట్లానే ఈ జహీరాబాద్ పార్లమెంట్ ఒక బ్యాక్వర్డ్ పార్లమెంట్ ఉంటుంది. ఒక పక్కన మహారాష్ట్ర ఉంటుంది, ఒక పక్కన కర్ణాటక ఉంటుంది. అందుకోసానికి ఇంకా ఈ డెవలప్మెంట్ ఇంకా చాలా ఉన్నాయి, పెండింగ్ ఉన్నాయి. డెఫినెట్లీ రాబో పీరియడ్లో ఈ బీజేపీ గవర్నమెంట్ పీరియడ్లో తప్పకుండా ఇంకా డెవలప్మెంట్ చేసుకోవాలని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నా. లాస్ట్ టూ టైమ్స్ కూడా మీరు నాకు పార్లమెంట్ కొనేసి ఇంకా థర్డ్ టైం కూడా కొనేస్తారని మీ మీద నమ్మకం ఉంది. తప్పకుండా నేను కూడా ఆ నమ్మకంతో అట్లానే పని చేసి ఇంకా డెవలప్మెంట్ మంచిగా చేస్తానని అందరికీ భరోసా ఇస్తున్నా. అందరికీ ఇంకో పని ఒకటే కోరుకునేది ఉంది. రాబో రోజుల అందరూ 13th మే రోజు మీరు కూడా ఓటు వేయాలా, అందరూ కూడా ఓటు వేయడానికి ప్రమోట్ చేయాలా, వాళ్ళకు ఓటు వేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.